టేకు ప్లాంటేషన్లో టేకు చెట్లు మాయం. కలప స్మగ్లర్లకు రాను రాను అడ్డూ అదుపు లేకుండా పోతుంది. గోదావరి పడవ రేవులే అక్రమ రవాణాకు అడ్డాలు. పట్టించుకోని అటవీశాఖ అధికారులు. ప్రధాన రహదారి పక్కనే మూడు చెట్లు నరికివేసిన దుండగులు.
కలప స్మగ్లర్లు ఏకంగా అటవీ శాఖకు చెందిన టేకు ప్లాంటేషన్లో మూడు టేకు చెట్లు నరికివేశారు. చర్ల రేంజ్ పరిధిలోని తిప్పాపురం సెక్షన్ పెదముసిలేరు బీట్లో పెదముసిలేరు నుంచి బత్తినపల్లి వెళ్లే ప్రధాన రహదారి పక్కనే టేకు చెట్లు నరికి దుంగలను మాయం చేశారు. టేకు దుంగలను మాయం చేసిన విషయం తెలుసుకున్న అటవీశాఖ అధికారులు ఆరా తీస్తున్నట్లు తెలిపారు. మూడు టేకు చెట్లు నరికిన ఘటనపై కేసు పెట్టామని తెలిపారు. చర్ల మండలంలోని సుబ్బంపేట, పెద్దిపల్లి, గోదావరి ఫెర్రీ పాయింట్ల కలప అక్రమ రవాణాకు అడ్డాగా మారాయని, ఇటీవల సుబ్బంపేట గోదావరి పడవ రేవు నుంచి పినపాక మండలానికి తరలించేందుకు సిద్ధంగా ఉన్న 2 లక్షలు విలువ చేసే 11 దుంగలను అటవీశాఖ అధికారులు స్వాధీనం చేసుకుని ట్రాక్టర్ను సీజ్ చేశారు. ఇప్పుడు మీరు విజువల్స్లో చూస్తున్నారు బత్తినపల్లి వెళ్ళు ప్రధాన రహదారి పక్కనే ఉన్నటువంటి మూడు టేకు చెట్లను మాయం చేసిన కలప స్మగ్లర్లు. విలువైన సంపదను లూటీ చేసి లక్షలు గడిస్తున్నది ఎవరు? వీరికి కొమ్ము కాస్తున్నది అటవీశాఖ అధికారుల, నాయకుల? మండిపడుతున్న మండల ప్రజలు. ఇప్పటికైనా అటవీశాఖ అధికారులు స్పందించి కలప అక్రమ రవాణాకు పాల్పడుతున్న స్మగ్లర్లను గుర్తించి వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని మండల ప్రజలు కోరుతున్నారు. చూస్తూనే ఉండండి మరిన్ని వార్తల కోసం మన ప్రజా గొంతుక న్యూస్.